అరటిపండు లేనిదే పూజ లేదు, అరటిపండు లేనిదే ఎటువంటి ఫెస్టివ్ సీజన్ లేదు, అరటిపండు లేనిదే భోజనం లేదు. ఎవరింట్లో అయినా కానివ్వండి, ఏమి ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా అరటిపళ్ళు మాత్రం ఉంటాయండి. అయితే ఈ అరటిపళ్ళు మనకి ఈ సీజన్ ఆ సీజన్ అని లేకుండా త్రూ అవుట్ the year ఇది లభిస్తుంది. అండ్ అంతేకాకుండా మనకి ఎక్కడ మార్కెట్లో వెళ్ళినా కానివ్వండి, బయట స్ట్రీట్ పైన వెళ్ళినా కానివ్వండి, చాలా ఈజీగా తోపుడు బండ్ల పైన అరటి పండ్లు గెలలు గెలలుగా ఎటువంటి షార్టేజ్ అనేది ఎప్పుడూ లేకుండా ఈ ఫ్రూట్ లభిస్తుంది. ఈ ఫ్రూట్ అనేది ఎంత ఈజీగా మనం ఎంతో ఇష్టంగా దీన్ని తీసుకుంటాము. పిల్లలకి ఫస్ట్ ఎనర్జీ కావాలనంటే స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అమ్మ ఆకలేస్తుంది అని అంటే ఫస్ట్ మనం ఇవ్వగలిగేది ఈ బనానా. ఒక బనానా తినేసి ఇన్స్టెంట్ గా ఎనర్జీ వస్తుంది అని చెప్పేసి. అదే పిల్లలు జిమ్కి వెళ్ళే వాళ్ళు కానివ్వండి, లేకపోతే ఎక్సర్సైజ్ కి ముందు యోగా చేసే ముందు కానివ్వండి, ఎటువంటి ఎక్సర్సైజ్ చేసే ముందు కానివ్వండి కూడా మనకి ఎనర్జీ కావాలి, ఏం తినాలి అని అంటే చాలా ఈజీగా మనం ఒక బనానా తీసుకొని చక్కగా ఎనర్జీ తెచ్చుకొని మనం ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు. అండ్ ఎటువంటి దీన్ని ఓపెన్ చేసి దీన్ని కష్టపడాలి, ఒలవాలి అలాంటిది ఏమీ లేకుండా చాలా సులభంగా దీన్ని తీసేసి చక్కగా తిని అరటిపండు చాలా సులభంగా మనం తీసుకోగలుగుతాము. సో ఇందులో ఉన్న మెయిన్ గుణగణాలు, దీని స్పెసిఫిక్ హెల్త్ బెనిఫిట్స్ ఏంటి అనేది మనం చూస్తే గనక అరటిపండులో పొటాషియం అనేది అధికంగా ఉంటుందండి. దీని మెయిన్ విశిష్టత అక్కడ వస్తుందన్నమాట. పొటాషియం అధికంగా ఉంటుంది అండ్ ఇందులో ఈజీగా డైజెస్ట్ చేసే క్యాలరీస్, కార్బోహైడ్రేట్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇన్స్టంట్ ఎనర్జీ గివర్ మన ఈ అరటిపండు. అండ్ పొటాషియం అధికంగా ఉంటే దానికి వచ్చే హెల్త్ బెనిఫిట్ ఏంటి అని అంటే, ఎవరికైతే బ్లడ్ ప్రెషర్ ఉంటుందో, లేకపోతే హై కొలెస్ట్రాల్ లెవెల్స్ ఉన్నాయో, లిపిడ్ ప్రొఫైల్ అనే ఒక టెస్ట్ చేసినప్పుడు కొలెస్ట్రాల్ లెవెల్స్, తర్వాత HDL high density lipoprotein levels, LDL low density lipoprotein levels, ఇలాంటివన్నీ కూడా మనకి లిపిడ్ ప్రొఫైల్లో వస్తాయండి. అలాంటప్పుడు ఎవరికైతే ఎక్కువ హై కొలెస్ట్రాల్ లెవెల్ ఉందో, హై కొలెస్ట్రాల్ ఉంది అని అంటే దానికి హార్ట్ డిసీజెస్కి అది దారి తీయచ్చు. కాబట్టి అలాంటి వాళ్ళు ఖచ్చితంగా బనానా తీసుకుంటే కనుక పర్ డే 1 బనానా చాలా ఈజీగా హ్యాపీగా తీసుకుంటే కనుక పొటాషియం అనేది హార్ట్కి చాలా మంచిదండి. సో ఇది కొలెస్ట్రాల్ లెవెల్స్ని తగ్గిస్తుంది, HDL లెవెల్స్ని పెంచుతుంది మన ఈ అరటిపండు. అంతేకాకుండా ఇందులో ఉండే ఐరన్ లెవెల్స్ కూడా అధికంగా ఉంటాయండి. సో ఎనీమియా ఉన్నప్పుడు, అంటే హిమోగ్లోబిన్ లెవెల్స్ తక్కువ ఉన్నప్పుడు ఎవరికైనా కానివ్వండి, బ్రెత్లెస్నెస్, లేకపోతే ఆస్థమా, పిల్లల్లో వీజింగ్ అన్నమాట, ఊరికే తొందరగా జలుబు వచ్చే టెండెన్సీ ఎవరికైతే ఉంటుందో అలాంటి వాళ్ళు చాలా మంది అనుకుంటారు అరటిపండు తీసుకోకూడదని. కానీ అలాంటి వాళ్ళు అరటిపండు తీసుకుంటే గనక ఈ వీజింగ్, బ్రెత్లెస్నెస్ కండిషన్స్ అనేది కూడా దానికి నివారిస్తుంది అనమాట. కాకపోతే ఒక్కటే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అరటిపండు తీసుకోవడానికి అంటే, సాయంత్రం పూట 6 o'clock తర్వాత తీసుకోకుండా దానికంటే ముందు తీసుకుంటే దీని బెనిఫిట్స్ మనం అధికంగా పొందవచ్చండి. ఎస్పెషల్లీ ఈ సైనస్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, లంగ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, వీజింగ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి 6 o'clock తర్వాత తీసుకోకుండా దాని ముందే మనం తీసుకుంటే శ్రేష్టం. నెక్స్ట్, ఇంతే కాకుండా అరటిపండు చాలా మంది అనుకుంటారు వెయిట్ గెయిన్ అవుతుంది, అమ్మో వెయిట్ లాస్ ప్రోగ్రాంలో ఉన్న వాళ్ళు ఎవరైతే వెయిట్ మేనేజ్ అవ్వాలనుకుంటారో అలాంటి వాళ్ళు అరటిపండు జోలుకు కూడా వెళ్ళరండి, చాలా భయపడతారు అరటిపండు తీసుకోవడానికి. కానీ చెప్పాలి అని అంటేనండి, ఈ అరటిపండు తీసుకుంటే ఎప్పుడైతే మనం డయట్ చేస్తూ ఉంటామో ఆటోమేటిక్గా కొంచెం పోర్షన్ ఆఫ్ the food తగ్గిస్తూ ఉంటాము. అలా తగ్గించినప్పుడు కాన్స్టిపేషన్ ఇష్యూస్ వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. కాబట్టి అలాంటప్పుడు మనము ఒక బనానా తీసుకున్నాము అని అంటే ఇందులో ఉన్న సాల్యుబుల్ ఫైబర్ ఏదైతే ఉందో ఎటువంటి కాన్స్టిపేషన్ సమస్య రాకుండా హ్యాపీ బవల్ మూమెంట్కి ఇది హెల్ప్ చేస్తుంది. అంతేకాకుండా బనానాని ఒక very good one time meal కింద తీసుకోవచ్చు. సో సపోజ్ 1 or 2 bananas, మనం ఈ మీడియం సైజ్ బనానాస్ తీసుకున్నాం అనుకోండి, ఒక బనానాలో దాదాపు somewhere between 90 to 100 calories of energy ఉంటుందన్నమాట. సో మనము వన్ మీల్ ఒక 100 క్యాలరీస్ తీసుకోవాలనుకుంటే వన్ బనానా తీసుకోవచ్చు. లేదు ఒక ఫుల్ మీల్ తీసుకోవాలని అంటే 2 అరటిపళ్ళు మాత్రమే తిని మనం ఒక ఫుల్ మీల్ కింద తీసుకోవచ్చు అనమాట. అలా తీసుకుంటే మనకి ఇందులో ఉండే విటమిన్స్, మినరల్స్ దొరుకుతాయి, ఎనర్జీ వస్తుంది, ఫైబర్ అనేది దొరుకుతుంది, ఎక్స్ట్రా అన్నెసెసరీ క్యాలరీస్ అనేది రాకుండా ఉంటుంది. సో బనానాస్ని మనం చక్కగా ఒక మీల్ రిప్లేస్మెంట్ కింద తీసుకోవచ్చు. అంతేకాకుండా బనానా మిల్క్ షేక్స్ చేస్తే ఇవి చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి ఉత్త బనానా తినడానికి ఏమైనా పేచి పెడితే కనుక మిల్క్ షేక్స్ లాగా తయారు చేసి చక్కగా స్వీట్ అండ్ మిల్క్ షేక్ పిల్లలకి ఇవ్వచ్చు. సో ఇన్ని రకాల బెనిఫిట్స్తో వస్తాయి మన ఈ అరటి పండ్లు. ఇవి తిని మనం వెయిట్ పెరిగిపోతాం అనుకోను, లేకపోతే అనవసరంగా షుగర్ లెవెల్స్ పెరిగిపోతాయి అనుకోను, దీన్ని అరికట్టకుండా దీన్ని పక్కన పెట్టకుండా హ్యాపీగా డైలీ 1 బనానా ఎవరైనా ఈజీగా తీసుకోవచ్చు.